ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. డెబ్బై ఒకటవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన డెబ్బై ఒకటి. ఈ కీర్తన ఎవరు రాశారో మనకు తెలియదు, దీనికి పేరు లేదు. కాబట్టి డెబ్బయో కీర్తనకు ఇది కొనసాగింపు అని కొందరు భావిస్తున్నారు. అలా అయితే ఇది కూడా దావీదు రాసినదై ఉండొచ్చు, దావీదే దీన్ని రాసి ఉండొచ్చు. ఈ కీర్తన చాలా వృద్ధుడు రాశాడు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తి రాశాడు. బహుశా అదోనియా తిరుగుబాటు సమయంలో దావీదు రాసి ఉండొచ్చు. చనిపోయేంత వరకు కూడా దావీదును శ్రమలు ఎన్నో వెంటాడుతూనే ఉన్నాయి. మరికొందరేమో ప్రవక్త అయిన సమూయేలు దీన్ని రాశాడు అంటారు. అదొక అభిప్రాయం. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఒకటి ఉంది. ఏంటంటే, చరిత్రలోనే మొట్టమొదటి బైబిల్ పాఠశాలను సమూయేలు స్థాపించాడు. ప్రవక్తల పాఠశాలలో యవ్వనస్తులైన దేవుని బిడ్డలకు దేవుని వాక్యాన్ని నేర్పేవాడు. అక్కడే సమూయేలు రకరకాల వాయిద్యాలతో దేవుని స్తుతించడం నేర్పించాడేమో. సమూయేలు ఈ కీర్తనకు ప్రేరణ ప్రేరణనిచ్చి తన జ్ఞాపకాలలో నుండి మాటలు అందిస్తే దావీదు దీన్ని రాసి ఉండవచ్చు అని రోదెర్హామ్ అనే భక్తుడు అన్నాడు. మరొక కోణం ఉంది. ఏంటంటే, ప్రవక్త అయిన యిర్మీయా దీన్ని రాసి ఉండొచ్చు అనే అభిప్రాయం కూడా వ్యక్తమైంది. ఎందుకంటే పాత నిబంధన గ్రీకు తర్జుమా అయినటువంటి సెప్టువజెంట్లో పాత నిబంధనను గ్రీకులోంచి తర్జుమా చేశారు. ఒక డెబ్బై మంది భక్తులు తర్జుమా చేశారు.
ఈ సెప్టువజెంట్లో ఈ కీర్తన పైభాగంలో బబులోను చెరకు మొదటిగా వెళ్ళిన యెహోనాదాబు కుమారుల గీతము అని రాయబడింది. బబులోను చెరకు మొదటిగా వెళ్ళిన యెహోనాదాబు కుమారుల గీతము అని రాయబడింది. రేకాబీయులను గూర్చి, అంటే యెహోనాదాబు కుమారులు, వారి వంశీకులు, వాళ్ళని రేకాబీయులు అంటారు. రేకాబీయులను గూర్చి మొట్టమొదట రాసింది యిర్మీయా. ఆసక్తికరమైన ఈ తెగవారు యెహోనాదాబు వంశానికి చెందినవారు. బబులోను నీడ దేశం మీద కమ్ముకుంటున్న దినాల్లో వీళ్లను గూర్చిన ప్రస్తావన యిర్మీయా గ్రంథంలో వచ్చింది. సౌఖ్యాన్ని, విచ్చలవిడితన జీవితాన్ని ఎక్కువగా ఆశిస్తూ పాడైపోయిన దినాల్లో ఇశ్రాయేలీల దేశం ఉన్నప్పుడు రేకాబీయులు వెలుగులోకి వచ్చారు. వారు అతి సాధారణమైనటువంటి జీవితాన్ని గడిపేవారు. బబులోను వారు దాడి చేస్తున్నప్పుడు వారి జీవిత విధానం కఠిన పరీక్షకు గురైంది. కఠిన పరీక్షకు గురైంది. వారు ఎంతో విజయవంతంగా ఆ శ్రమల నుండి బయటకు వచ్చినప్పుడు దేవుని మాట చొప్పున యిర్మీయా వారికి ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. యాజక కుటుంబాలతో వారు వివాహ సంబంధాలు పెట్టుకున్నారు. యెరూషలేము గోడలు చెర తర్వాత పునర్నిర్మించినప్పుడు నెహేమియాకు సహాయం చేసిన వాళ్ళలో వీళ్ళున్నారు. కాబట్టి ఈ కీర్తన, ఈ డెబ్బైవ కీర్తన యిర్మీయా తన వృద్ధాప్యంలో రాసి ఉండవచ్చు అని కూడా ఉంది. ఎందుకంటే యిర్మీయా చివరి దినాలు వృద్ధాప్యంలో ఐగుప్తులో గడిచాయి. ఇది ఎవరు రాసినా ఈ కీర్తన వృద్ధాప్యంలో క్రీస్తును క్రీస్తులో ఎదుగుచున్న వారికి సరిపోయే కీర్తన అన్నమాట ఇది. జీవిత చివరి దశలో, చరమాంకంలో దేవునిలో యవ్వన బలాన్ని పొంది ముందుకు సాగుతున్న వారి యొక్క కీర్తన అన్నమాట. ఈ కీర్తనలో నాలుగు అంశాలు మిళితమై ఉన్నాయి.
ఒక వృద్ధుని యొక్క శ్రమలు, విశ్వాసము, సాక్ష్యము. ఈ కీర్తన వ్రాసిన వ్యక్తికి ఖచ్చితంగా ఈ కీర్తనలో దాదాపు యాభై పదాలని ఇతర కీర్తనల నుండి తీసుకున్నాడు. ఈ కీర్తన రాసినటువంటి వ్యక్తి దాదాపు యాభై పదాలు ఇతర కీర్తనల నుండి తీసుకున్నాడు. మూడవ అధ్యాయం మూడవ కీర్తన ఐదు, ఏడు, పది, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, నలభై, నలభై మూడు, యాభై ఒకటి, యాభై ఆరు, యాభై ఏడు, అరవై, అరవై మూడు, ఎనభై, ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, తొంభై, తొంభై ఒకటి. ఈ కీర్తనలో నుండి చాలా పదాలు తీసుకోబడ్డాయి. చాలా పదాలు తీసుకోబడ్డాయి. కీర్తనలో ఉన్నటువంటి భావాలు ఎంతో అద్భుతమైనటువంటివి. మొదటి ఆరు వచనాల్లో, ఈ కీర్తన మొదటి ఆరు వచనాల్లో కీర్తనకారుడు జీవితంలోని కీర్తనకారుడు తన జీవితంలో చివరి మజిలీలో ఉన్నాడు. అతడు తన బలాన్ని దేవుని పరిచర్యలో ఖర్చు పెట్టేశాడు. మంచి పోరాటము పోరాడాడు. విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. దాదాపుగా పరుగును తుదముట్టించాడు. అయితే బలము ఉడిగిపోయిన తర్వాత తాను వెళుతున్నటువంటి మార్గము అకస్మాత్తుగా నిట్ట నిలువుగా కనిపిస్తూ ఉంది. అందువల్ల ముందుకు సాగడానికి బలం కావాలని కీర్తనకారుడు దేవుణ్ణి బతిమాలుచున్నాడు. ఒకటి రెండు వచనాలు మనం చూస్తే, యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకము. నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవియొగ్గి నన్ను రక్షింపుము అంట.
ఇతడు దేవుని దయ మీద, ఆయన స్వభావం మీద తన సమస్తాన్ని పెట్టేశాడు. ఎందుకంటే దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. తన మీద పూర్తిగా ఆధారపడిన వ్యక్తిని రక్షించుటకు ఆయన సమర్థుడు. ఆయన సమర్థుడు. దీనికి సరైన ఉదాహరణ డేవిడ్ డేవిడ్ లివింగ్స్టన్ అనేటువంటి భక్తుడు. ఆఫ్రికా దేశంలో చిట్టాదం అనేటువంటి గ్రామంలో దాదాపు ఒంటరిగా ఉన్నాడు. అతనిలో శక్తి సన్నగిల్లిపోయింది. పాదాలు పుళ్ళు పడిపోయి రక్తం కారుతా ఉంది. అతని దృఢమైన శరీరం అలసిపోయింది. దగ్గితే రక్తం పడతా ఉంది. అతనికి ఇంకా ఏమాత్రం ఓపిక లేదు. తన డైరీలో అవన్నీ రాసుకున్నాడు. తాత్కాలిక అవసరం కోసం వేసిన పందిరిలో వర్షం మీద పడతా ఉంది. తనకు నమ్మకమైన ముగ్గురు అనుచరులు మాత్రమే అతని దగ్గర ఉన్నారు. తనలాగే అలసిపోయిన వారిలో ఇద్దరిని విశ్రాంతి తీసుకోమని చెప్పి మూడో వాడిని జాగ్రత్తగా పరిసరాలు గమనించమని చెప్పాడు. అలిసిపోయిన లివింగ్స్టన్ నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. కాపలా వ్యక్తి చూసేసరికి డేవిడ్ లివింగ్స్టన్ మోకాళ్ల మీద ఉన్నాడు. చాలాసేపు వేచి చూసిన తర్వాత అతడు తన సహచరులిద్దరిని పిలిచి ముగ్గురు కలిసి వెళ్ళి చూస్తే డేవిడ్ లివింగ్స్టన్ మోకాళ్ల మీదే చనిపోయి ఉన్నాడు. ఒంటరిగా వందల కొద్ది మైళ్ళ దూరంలో నడిచి నడిచి అతను మరణించాడు. దేవుడు అతన్ని విడిచిపెట్టేశాడా? ముమ్మాటికి కాదు. విడువను ఎడబాయనని చెప్పిన దేవుడు తన పడక ప్రక్కనే మోకరించి మిషనీ మిషనరీ దగ్గరకు వచ్చి బలహీనమైన అతని శరీరం చుట్టూ తన బలమైన చేతులు వేసి, డేవిడ్, ఇప్పుడు నీవు నాతో పాటు ఇంటికి వస్తున్నావు అన్నాడు. చివరి వరకు దేవుడు నమ్మదగినవాడు. తుది శ్వాస వరకు ఆయన మనతో ఉంటాడు. ఆయన మనతో ఉంటాడు.
మూడో వచనాన్ని మనం చూస్తే తన నమ్మకాన్ని తెలియజేస్తున్నాడు. నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము, నా శైలము నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు. వృద్ధులు భద్రతను కోరుకుంటారు. అయితే జీవితాలకు చేసే గాయాలను మాన్పే భద్రత తరచుగా దొరకదు. చూడండి, ఉద్యోగ విరమణ చేస్తారు వృద్ధాప్యంలో, ఆరోగ్యం పాడైపోద్ది, తన స్నేహితులు చనిపోతారు, గతంలో లాగా అతను ఇప్పుడు పనిచేయలేడు, ఆదాయం తగ్గిపోద్ది, ఆదుకునేవాళ్ళు ఉండరు. పరిస్థితులు ఎలా ఉన్నప్పుడు నీవే నా ఆశ్రయమని కీర్తనకారుడు తన నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. తన నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఇంకా మనం చూస్తే నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు దేవుని యొక్క విశ్వాస్యతను అనుభవించినటువంటి భక్తుడు. అందుకే నాలుగో వచనం అంటాడు, నా దేవ భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, కీడు చేయువారి పట్టులో నుండి, బలత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము అంటున్నాడు. ఈ సమస్యను దేవుని దగ్గరకు తీసుకువెళ్ళాడు. అతడు వాడిన పదం ఇక్కడ ఏమనంటే ఎలోహీం, నా దేవా. అతడు వాడిన పదం ఎలోహీం అన్నమాట. ఎలోహీం అంటే సృష్టికర్త, పోషించేవాడు, ఇంకా విశ్వమంతటిలోనూ శక్తిమంతుడు అనే భావన అన్నమాట. ఇంకా ఐదవ వచనం చూస్తే, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే అంటున్నాడు. బాల్యాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. వృద్ధులందరిలాగానే అతని మనస్సు గతంలోకి, వర్తమానంలోకి తిరుగుతూ ఉంది. తన బాల్యాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. తన చిన్నతనం నుండి దేవుడు తనను ఎలా నడిపించాడో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. యవ్వనస్తుడుగా ఉద్యోగంలోను, మధ్య వయస్కుడుగా కుటుంబాన్ని నడిపించడంలోను, జీవిత పోరాటాల్లోనూ దేవుని కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. వృద్ధుడిగా తన్ను దేవుడు విడిచిపెట్టడని నమ్ముతున్నాడు.
బెంజమిన్ డి ఇజ్రాయెల్ అనేటువంటి భక్తుడు అనే ఒక వ్యక్తి వృద్ధాప్యంలో నవలా రచయితగా తన విజయాన్ని గుర్తు చేసుకున్నాడు. చివరికి ఏమన్నాడంటే, యవ్వనం ఒక పొరపాటు, నడి వయస్సు పోరాటం, వృద్ధాప్యం ఒక విచారం అని అసంతృప్తిగా అన్నాడు. అయితే ఈ కీర్తనకారుడు అలా అనలా. బాల్యము నుండి తన భారాన్ని దేవుని మీద వేశాడు. అందుకే గర్భవాసి అయినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడుగా ఉన్నావు అంటాడు. తన శ్రమల ద్వారా దేవుడు తన శ్రమల ద్వారా అతడు ఒక గొప్ప విషయాన్ని తెలుసుకున్నాడు. గర్భంలో రూపింపున రూపింపబడినప్పటి నుండి తనను నడిపించిన దేవుడు వృద్ధాప్యంలో తనను విడిచిపెట్టాడు. ఆరో వచనం మనం చదివితే శ్రమల ద్వారా దేవుళ్ళు ఎదుగుతూ ఉన్నాడు. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదు. అతడు ఒక పాఠాన్ని నేర్చుకుంటున్నాడు. ఏది ఏమి జరిగినా దేవుణ్ణి స్తుతిస్తాను. ఎంత గొప్ప వ్యక్తి అండి. ప్రవక్త అయిన సమూయేలును చూడండి. అతని కుమారులు అతని అడుగు జాడల్లో నడవనందువలన దేవుని ప్రజలకు కోపం వచ్చింది. ఇంకా మనం చూస్తే దావీదు బలహీనంగా ఉన్నప్పుడు అదోనియా తండ్రి వద్ద నుండి సింహాసనాన్ని లాక్కోవాలని చూశాడు. యిర్మీయాను చూడండి. అతని శత్రువుల చేత బలవంతంగా ఐగుప్తులోకి కొనిపోబడ్డాడు. ఇష్టం లేదు యిర్మీయాకి ఐగుప్తుకు వెళ్ళడం, కానీ బలవంతంగా అతన్ని తీసుకెళ్ళిపోయారు. ఈ కీర్తనకారుడు శ్రమల ద్వారానే దేవునిలో ఎదిగాడు. ఇంకా మనం చూస్తే ఏడవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు భక్తి కలిగిన వృద్ధుల యొక్క బాధలు మనం చూస్తాం. ఏడవ వచనం, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే అంటున్నాడు. శత్రువుల కళ్ళు అతని మీద ఉంటే అతని కళ్ళు దేవుని మీద ఉన్నాయి. సమస్యను చూడడం లేదు కానీ దేవుణ్ణి చూస్తున్నాడు.
సమస్యను చూడలేదు కానీ దేవుణ్ణి చూస్తున్నాడు. స్తుతితో తన నోటిని నింపుకుంటున్నాడు అనమాట. ఎనిమిది తొమ్మిది వచనాల్లో నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. స్తుతించడం మాత్రమే కాదు, దేవుని ప్రభావాన్ని వర్ణిస్తున్నాడు. నీ జబ్బు ముదిరిపోయింది, ఆపరేషన్ చేయాలని డాక్టర్ గారు చెబితే ఎవరో పాటలు పాడరు. అయితే ఈ వృద్ధుడు సమస్య ఏదైనా కానీ నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు. దేవుడు ఇంకా తన సింహాసనం మీద ఉన్నాడు. ఆయన అంతా మంచే మేలే చేస్తాడు. ఈ వృద్ధుడు కూడా ఆయన చిత్తానికి లోబడుతున్నాడు. మనం మన సౌఖ్య సౌభాగ్యాల కోసం చూస్తాం, అయితే దేవుడు మన గుణశీలాన్ని చూస్తాడు. పరిస్థితులు తనకు అనుకూలంగా లేకపోయినా ఈ వృద్ధుడు దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నాడు. అతడు ఎన్నో హింసలు ఎదుర్కొంటున్నాడు. పది పదకొండు వచనాలు, నా శత్రువులు నన్ను గూర్చి మాట్లాడుకొనుచున్నారు, నా ప్రాణము కొరకు పొంచి ఉన్నవారు కూడి ఆలోచన చేస్తా ఉన్నారు. దేవుడు వాడిని విడిచెను, తప్పించువారు ఎవరునూ లేరు, వారిని తరిమి పట్టుకొనుడి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఈ వృద్ధుడు దేవునికి మొరపెట్టడంలో ఆశ్చర్యం లేదు. శత్రువులు తోడేళ్లు గుంపులా ఉన్నారు. తోడేళ్లు గుంపును చూస్తే గుంపు నాయకుడిగా పోరాడే తోడేలు ఏదీ లేదు. చిన్న తోడేళ్లు ఆ స్థానం కావాలని కోరుకుంటున్నారు, కానీ అవి నాయకునితో పోరాడలేవు. కాబట్టి నాయకునితో పోరాట పటిమ కుయుక్తిగా ఎంత పెద్ద జంతువైనా సరే పట్టుకోవడం చిన్నవాటికి సాధ్యం కాదు. అయితే వాటికి కూడా వృద్ధాప్యం వస్తుంది. బలమైన వయసులో ఉన్న మరొక తోడేలు ముందుకు వచ్చి నాయకత్వం వహించాలి. అంటే యవ్వనం ముందు వృద్ధాప్యం ఏమవుద్ది? ఓడిపోద్ది. శత్రువులు అనుకుంటున్నారంట, దేవుడు వాడిని విడిచిపెట్టేశాడు, వాడికి సహాయం చేసేవాళ్ళు ఎవరో లేరు, తప్పించేవాళ్ళు ఎవరో లేరు, తరిమిదాం పట్టుకుందాం అంటున్నారు. ఇంకా పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూస్తే ప్రార్థన మీద దృష్టి పెడుతున్నాడు. దేవా నాకు దూరంగా ఉండకు, నా దేవా నా సహాయమునకు త్వరపడి రమ్ము, నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నశించుదురుగాక, నాకు కీడు చేయ చూచువారు నిందపాలు నశించుదురుగాక అంటాడు. చూడండి, దానియేలు మీద అతని శత్రువులు కుయుక్తిగా ఉచ్చు ఏర్పాటు చేసినప్పుడు దానియేలు దేవుని శక్తిని రుజువు చేశాడు. వాళ్ళ పథకం నెరవేరింది. దానియేలు సింహాల బోన్లో దించుతా ఉన్నారు.
వాళ్ళు ఎంతో విజయగర్వంతో నవ్వుకున్నారు. అయితే వృద్ధుడైన దావి దానియేలు ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు వెంటనే జవాబు వచ్చింది. తన బలహీనతలో దేవుడు తనను ఆదుకుంటాడని దావీదు విశ్వసించినట్లే ఇక్కడ ఈ కీర్తనకారుడు కూడా విశ్వసించి ప్రార్థన చేశాడు. సింహాల బోనులో నుండి దానియేలును కాపాడిన దేవుడు తన శత్రువుల నుండి తనను కూడా కాపాడతాడు అని నమ్మాడు. వృద్ధాప్యంలో ఉన్న ఒక సహోదరునికి జ్ఞాపక శక్తి తగ్గిపోయినందువల్ల తనకెంతో ఇష్టమైన, తను ఎంతో ఆనందించేటువంటి దేవుని వాగ్దానాలను మర్చిపోతున్నానని బాధపడేవాడంట. నేను వాటిని మర్చిపోయాను అని ఆ వృద్ధుడు తన స్నేహితుల దగ్గర బాధపడుతూ ఉండేవాడు. అయితే ఆ స్నేహితుడు అన్నాడంట వెంటనే, పర్వాలేదు, దేవుడు వాటిని మర్చిపోలేదు అని తన స్నేహితుడిని సముదాయించాడంట. మనం మర్చిపోయినట్లు ఆయన మర్చిపోడు. మనకు శక్తి లేదు కాబట్టి మనల్ని ఆయన చెయ్యి విడిచిపెట్టడు. ఒకవేళ అలాగే చేశాడు అనుకోండి దేవుడు, మనం మర్చిపోయినట్లు ఆయన మర్చిపోయి మనకు శక్తి లేదు కాబట్టి మనం చేయి విడిచిపెట్టేస్తే అలాంటి దేవుడి వల్ల మనకి పెద్ద ఉపయోగం ఉండదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మన దేవుడు అలాంటి వాడు కాదు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.